రోజున రోగాల రూపంలో మనమే అనుభవిస్తాం మిత్రులారా. షుగరు, క్యాన్సరు, హార్ట్ అటాక్, రకరకాల రోగాల రూపంలో మనమే అనుభవిస్తాం మిత్రులారా. దయచేసి ఏ జీవని చంపడానికి వీల్లేదు మిత్రులారా. జై శాకాహార జగత్ కి జై, శాకాహార జగత్ కి బ్రహ్మర్షి పితామహ patriji కి.
జీవ హింస
మహాపాపం, మహాపాపం.
జీవ హింస. ఏ జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు ఆరోగ్యమే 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 ఆరోగ్యానికి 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 ఆనందానికి ఆనందానికి శక్తికి మార్గం శక్తికి మార్గం శక్తికి మార్గం ముక్తికి మార్గం ముక్తికి మార్గం శాంతికి మార్గం శాంతికి మార్గం శాంతికి మార్గం.
ఎవరికి లేదు, ఎవరికి లేదు, ఎవరికి లేదు. మహాభాగ్యం, మహాభాగ్యం, మహాభాగ్యం. శాకాహారం, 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 శాకాహారం,
అందుకే ఓ మనిషి మేలుకో, అందుకే ఓ మనిషి మేలుకో,
జీవహింస మానుకో.
అందుకే ఓ మనిషి మేలుకో. ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే,
మాంసం తిన్న మనుషులు మంచాలు ఎక్కుతున్నారు.
ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే,
మాంసం తిన్న మనుషులు మంచాలు ఎక్కుతున్నారు.
ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే
మంచాలు ఎక్కుతారు.
జీవ హింస జీవ హింస.
మహాపాపం.
ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు
ఎవరికి లేదు.
మన పాపాలే
కృష్ణుడి మార్గం, కృష్ణుడి మార్గం, గాంధీజీ మార్గం, గాంధీజీ మార్గం, patriji మార్గం, patriji మార్గం, గురు నానక్ మార్గం, గురు నానక్ మార్గం, సదానందయోగి మార్గం, అందరి మార్గం, దేవతలందరి మార్గం, మనందరి మార్గం, మనందరి మార్గం, ఓ మనిషి మన పుణ్యాలే, మన పుణ్యాలే, చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, రకరకాల పాపాలే, రకరకాల పాపాలే పాపాలే లేకుంటే పాపాలే లేకుంటే పాపాలే లేకుంటే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో.
అహింసా మార్గం, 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 అహింసా మార్గం. మన భోగాలు, మన భోగాలు, చిన్న చిన్న రోగాలు, చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద రోగాలు, పెద్ద పెద్ద రోగాలు, రకరకాల రోగాలు, రకరకాల రోగాలు, రోగాలే లేవు, రోగాలే లేవు, రోగాలే లేవు. జీవహింస మానుకో, జీవహింస మానుకో.
హింస చూడు, హింస చూడు, హింస చూడు.
హంస పగడు, హంస పగడు, హంస పగడు.
జీవించు,
జీవించనివ్వు,
జీవించనివ్వు, జీవించనివ్వు, జీవించనివ్వు.
జీవించు, జీవించు. దేహమే
దేవాలయం,
లైవా లైవా
దేహమే దేహమే జీవుడే, జీవుడే, జీవుడే.
దేవాలయం, దేవాలయం. దేవుడు, దేవుడు, దేవుడు.
ఓ మనిషి మేలుకో.
జీవహింస మానుకో.
జీవహింస, జీవహింస, జీవహింస.
మహాపాపం, మహాపాపం, మహాపాపం.
మన పాపాలే,
మన రోగాలు,
మన రోగాలు,
మన పాపాలే, మన పాపాలే, మన పుణ్యాలే,
మన రోగాలు, మన రోగాలు,
మన భోగాలు, మన భోగాలు, చిన్న చిన్న రోగాలు, చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద రోగాలు,
మన పుణ్యాలే. చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, పెద్ద పెద్ద పాపాలే, రకరకాల పాపాలే, రకరకాల పాపాలే.
పెద్ద పెద్ద రోగాలు, రకరకాల రోగాలు, రకరకాల రోగాలు.
పాపాలే లేకుంటే, పాపాలే లేకుంటే
రోగాలే లేవు, రోగాలే లేవు. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న అందరూ లైక్ చేయండి.
జీవహింస, జీవహింస.
vegitarian మారండి. మహాపాపం.
దేవత, ఏ దేవత ప్రాణం పోసే శక్తి లేనప్పుడు,
ప్రాణం తీసే హక్కు లేదు,
శక్తి లేనప్పుడు.
ప్రాణం తీసే హక్కు లేదు, ప్రాణం తీసే హక్కు లేదు.